రిలీజియన్ అనేది ఒక జీవన విధానం. ఉన్నదానికంటే ఉన్నతమైన విలువలతోటి బతకడానికి ఒక్కొక్కరు కోరి చెప్పారు. ఈ రిలీజియన్స్ పుట్టక ముందు మనుషులు లేరా భూమి మీద? కామన్ సెన్స్, కామన్ సెన్స్ వాడండి. పక్షులు ఏ మత ఏ ఏ దేవుని మొక్కుతాయో నాకు చెప్పండి. చేపలు ఏ దేవుని మొక్కుతాయో చెప్పండి. ఒక తోడేలు, ఒక ఏనుగు, ఒక పాము ఏ దేవుని మొక్కుతాయో చెప్పండి. ఒక చెట్టు ఏ దేవుని మొక్కుతుందో చెప్పండి. మరి అవన్నీ బతుకుతున్నాయి కదా. ఇప్పుడు ఒక ఒక తాబేలు రెండు వందల సంవత్సరాలు బతకాలని దానికి రాస్తే అది బతుకుతుంది కదా. కాబట్టి మనిషి ఆది మానవుడి నుంచి ఒక మూడు వేల సంవత్సరాలు ఈ సంఘజీవిగా మారకున్నంత వరకు కూడా మనిషి బతికిండు కదా. ఆకలి అయితే తిన్నాడు, యొక్క ఇది నిద్ర వస్తే వాడుకున్నాడు, అంతే కదా. ఇలా ఇవాళ ఇప్పుడు మనము అన్ని చేస్తున్నామని మనం అనుకుంటున్నా కానీ తొంభై తొమ్మిది శాతం కంటే దాదాపు వంద శాతం కూడా మనం చేస్తలేము. మనం చేస్తున్నామని అనుకుంటున్నాం. మన గుండె మనం చెప్తే కొట్టుకుంటుందా? మనం ఎప్పుడు కావాలన్నా మనం చెప్తే మనం మన నిర్ణయం మన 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 చేయలుందా? Everything is done by nature. ఇవాళ ఎన్నో గ్రహాలు మనకు మనకు అక్కడ ఉన్నాయి. ఆ గ్రహాలు మనం సృష్టించాలి. ఆ గ్రహాలు ఒకప్పుడు నీళ్లుండే ఇప్పుడు లేవంటున్నారు. మరి ఇలా భూమి మీద కూడా ఇవాళ భూమి మీద ఉన్న మంచు మొత్తం కరిగిపోతే మిగతా యొక్క డెబ్బై శాతం నీళ్ళే ఉన్నాయి. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భూమి కూడా మునిగిపోతుంది. ఒకప్పుడు డైనోసార్లు ఉండే ఇవాళ లేకుండా పోయినాయి. అంటే ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? భూమి తన చుట్టూ తాను తిరగాలి, సూర్యుని చుట్టూ తిరగాలి నువ్వు నేను చెప్తే జరుగుతుందా? అంటే everything is controlled by that universe or the supernatural force, right? So అందులో మనం ఒక చిన్న పార్టికల్, మన చేతిలో ఏమీ లేదు. కాబట్టి that nature itself doing. ఇక్కడ జీవం ఉండాలంటే ఉంటుంది, జీవం వద్దంటే పోతుంది. కాబట్టి ఉన్నదానికంటే ఉన్నతంగా బతకడానికి మతాలు వచ్చినాయి తప్ప ఎవరికి నచ్చిందో వాళ్ళు చెప్పిండ్రు తప్ప అంత ఒక మూడు వేల సంవత్సరాలు ఏ మతం తీసుకున్నా మూడు మ్యాక్సిమం మూడు వేల సంవత్సరాలు, అంతకంటే ముందు ఏ మతం లేదు. మనిషి ఒక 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 ఇవాళ ఏదైతే ఆది మానవులు బతు ఇప్పటికీ చాలా మంది ట్రైబ్స్ బతుకుతున్నారో అట్లనే బతికిండ్రు. ఇప్పటికి ఉన్నాయి చూడండి, ఆఫ్రికాలో ఉన్నాయి, శ్రీలంకలో ఉన్నారు, ఈ యొక్క అమెజాన్ అడవుల్లో ఉన్నారు, ఇప్పటికి ఉన్నారు. ఏ దేవుని మొక్కరు, కంఫర్టబుల్గా బతుకుతున్నారు. కాబట్టి ఇక మతం పేరు మీద నీకు నచ్చితే పాటించు, వేరే వాళ్ళకి నష్టం కానంత వరకు. కానీ ఈ దాని పేరు మీద కొట్టుకోదాచుడు, దాని పేరు మీద మూఢత్వాన్ని, దాని పేరు మీద ఎవడో దోసుకున్నాడు, ఇది కరెక్ట్ కాదు. ఏ మతమైనా నేను అది చెప్పదలుచుకున్నాను. ఆర్మీ ఫైట్ చేస్తుంటే అంధభక్తగాళ్ళు జై Modi అని కామెంట్స్ పెడుతున్నారు. ఆ కొడుకులు చాలా మత్తులో ఉన్నారు, బత్తాయిగాళ్ళు. Correct brother. అందులో నిన్న అయితే చూసిన ఆర్మీ, ఆ యొక్క ఆర్మీని కూడా పక్క పెట్టిర్రు, హనుమంతుని పెట్టిర్రు. దేవుణ్ణి ఎందుకు తెస్తుండ్రు? ఆర్మీని యొక్క రాజకీయాలకు వాడుకోకూడదు, దేవుణ్ణి అసలే వాడుకోకూడదు. మళ్ళీ ఇది యుద్ధం, యుద్ధంలో దేవుడు ఎందుకు వచ్చిండు? ఈ సార్ ఒక పుస్తకం రాసిండు, ఆ సార్ పేరు చెప్తా, ఏం పేరు ఆ సార్ పేరు? ఎస్ఎం ముష్రిఫ్. ఆయన క్లియర్ రాసిండు. ఆయన ఎవరు? కర్కరే గారు ఉన్నారు కదా, ఏటీఎఫ్, అది anti terror squad A T S Maharashtra, దాంట్లో కర్కరే సార్తో పాటు పనిచేసిండు ఆ సార్. ఓకే, ఆయన ఏం రాసిండు? ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ దేశ్ కా సబ్సే బడా ఆతంకవాది సంఘటన్ ఎస్ఎం ముష్రిఫ్.
ఓకే, హిందీలో ఉంది. సో ఆ సార్ ఆ సార్ ఎవరు రాసిన పుస్తకాన్ని రాసిన సార్ పేరు ఈ సార్, ఈయన పేరు ఎస్ఎం ముష్రిఫ్. మన ఈ ఈ యొక్క ఈ సార్, అర్థమైందా? Karkare killed by R S S linked cop not Kasab, Maharashtra L O P. Karkare గారిని చంపింది యొక్క ఆ తీవ్రవాదులు కాదు, ఈ యొక్క ఏమంటారు ఆర్ఎస్ఎస్ వాడని. ఆ పోలీసు విభాగంలో ఒకడు ఆర్ఎస్ఎస్ వాడు ఉన్నాడంట, వాడు కాల్చి చంపిండంట తీవ్రవాదుల పేరు మీద వస్తుందని. ఇక ఎస్ఎఫ్ ముషరీఫ్ గారు రాసిండ్రు, former I G police Maharashtra who killed Karkare. అర్థమైందా మిత్రులారా? సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది కదా, పద్దెనిమిది దాటితే నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. సో అన్నప్పుడు వీళ్ళు ఎవరు చెప్పడానికి కాదనడానికి ఎలాంటి కారణం లేదు. సుప్రీంకోర్టు మత మార్పిలను మార్పిళ్లను నిరోధించాలన్న పిటిషన్ కొట్టివేశారు. అర్థమైందా? సో అయినా అయినా ఎందుకు ఈ యొక్క ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఇగో చూడు, B J P I T cell chief Lashkar తీవ్రవాది. సో అంటే ఆర్ఎస్ఎస్ వాడు బీ ఈ బ్రాహ్మణుడు ఏది వాని యొక్క అధికారం కోసం దేశ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తాడు, ఈ యొక్క ఈ హింసను ప్రేరేపిస్తాడు అనేది మనం గ్రహించాలి. ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. అర్థమైందా? కావాలంటే పాహియాన్ అనే ప్రపంచ యాత్రికుడు మన దేశానికి వచ్చాడు. ఏది యొక్క అట్లనే హుయాన్ సాంగ్ అంటే ఆయన కూడా వచ్చాడు, చైనా నుంచి యాత్రికుడు. ఓకే, ఎందుకని అక్కడ ఈ యొక్క తక్షశిల కానీ నలంద యూనివర్సిటీలకు చదువుకోవడానికి వచ్చేవాళ్ళు అనేక దేశాల నుంచి. ఓకే, సో వాళ్ళు చదివిన వాళ్ళు రచించిన పుస్తకాలు చదవండి. అంతగా అంతకంటే ముందు పోతే మెగస్తనీసు, ఈ మౌర్యుల కాలంలో మెగస్తనీసు ఈ యొక్క వాళ్ళతోటి గెలవలేము అని చెప్పి ఆ గ్రీకులతోటి సంధి గ్రీకులు సంధి చేసుకున్నారు ఈ మౌర్య యొక్క చంద్రగుప్తునితోటి. ఓకే, సో ఆ క్రమంలో అతని పేరేంది, ఆ సెల్యూకస్ డికేటర్ అంటే అనే కూతుర్ని ఇతను పెళ్లి చేసుకున్నాడు ఈ యొక్క చంద్రగుప్తుడు. ఓకే, అర్థమైందా? సో అందులో భాగంగా వాళ్ళ ఒప్పందంలో భాగంగా అక్కడి నుంచి ఈ యొక్క మెగస్తనీస్ అనే అతను ఈ విదేశీ యాత్రికుడు అతను ఇతని ఆస్థానంలో ఉండి పుస్తకం రాసిన ఇండికాని. Indica is nothing but India. Okay, so ఆ పుస్తకం చదవండి, చరిత్ర వాస్తవాలు బయటపడతాయి కదా, లేదంటే చారిత్రక వాస్తవాలు చదవండి. కాబట్టి ఆర్యులు మన దేశానికి సంబంధం లేని వాళ్ళు.